మీకు తెలియని టూ భారీ ఫ్యాక్ట్స్. ముక్కుకు రెండు రంధ్రాలు ఎందుకుంటాయో మీకు తెలుసా? ముక్కుకి రెండు రంధ్రాలు గాలిని పీల్చుకోవడానికి ఉన్న ఒక రంధ్రం వల్ల శరీరానికి అవసరమైన గాలిని క్రమ పద్ధతిలో గాలిని పీల్చుకోగలం. మరొక రంధ్రం మాత్రం మనం పీల్చే గాలిలోని వైరస్, బ్యాక్టీరియా, విష పదార్థాలను పోనివ్వకుండా స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. ముక్కు రంధ్రాల మధ్య వేలు ముంచి చూస్తే ఒక రంధ్రం ద్వారా మాత్రమే ఎక్కువ గాలి వెళ్తుంది. బోర్ల పనుకుంటే ఏమవుతుందో తెలుసా? బోర్ల పనుకుంటే ఊపిరితిత్తులోకి గాలి ఎక్కువగా వెళ్ళి అవయవాలు బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు ఆక్సిమీటర్లో ఆక్సిజన్ స్థాయి 94 అంతకంటే తక్కువ పడిపోయినప్పుడు బాధితులను ఆసుపత్రికి ఇలా పనుకోబెడితే ప్రమాదం కొంతవరకు తప్పుతుంది.